శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథంలో ఈరోజు 35వ అధ్యాయంలో తారాదేవి ఉపాసకుడైన భక్తుడికి ముక్తి పొందటానికి ఆటంకంగా ఉన్న పితృదోషాలను శ్రీపాదుల వారు ఎలా తొలగించారో ఆ లీలను విందాం. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథం కావాలనుకునేవారు ఈ పుస్తకం మీద కనపడుతున్న నంబర్లకు ఫోన్ చేసి మాట్లాడండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 35వ అధ్యాయం. మేము శరభేశ్వర శాస్త్రి దగ్గర నుండి సెలవు తీసుకుని మా ప్రయాణం కొనసాగించాము. శ్రీపాద శ్రీవల్లభుల నామస్మరణ చేస్తూ వెళుతూ ఉండగా మాకు ఒక ఆశ్రమం కనిపించింది. ఆశ్రమం గుమ్మం దగ్గర ఇద్దరు శిష్యులు నిలబడి ఉన్నారు. వాళ్ళు మమ్మల్ని చూడగానే శంకర భట్టు, ధనగుప్తుడు అంటే మీరేనా అని అడిగారు. మేము అవునని చెప్పాము. వాళ్ళు మమ్మల్ని లోపలికి తీసుకుని వెళ్ళారు. ఆశ్రమంలో సిద్ధుడనే ఒక మహర్షి కనిపించారు. ఆయన కేవలం గోచీని మాత్రమే ధరించి ఉన్నారు. పూర్తిగా వైరాగ్యవంతుడిగా కనిపించారు. లోపల తారాదేవి విగ్రహం ఉంది. ఆ సిద్ధుడు తారాదేవి ఉపాసకుడని మాకు అర్థమైంది. మధ్యాహ్నమైంది. పూజ పూర్తి అయిన తరువాత కొంతసేపు భజన చేశారు. తరువాత మాకు తృప్తిగా భోజనం పెట్టారు. తరువాత ఆ సిద్ధుడు మాతో ఇలా చెప్పటం ప్రారంభించారు. నాయనలారా, మీరిద్దరూ వస్తున్న విషయం శ్రీపాదుల వారు చెప్పారు. శ్రీపాదుల వారి ఆదేశం ప్రకారమే మీకు భోజనం పెట్టాము. నా పేరు సిద్ధుడు. నేను తారాదేవి ఉపాసకుడను. సర్వదా తరింపచేసేది అంటే మోక్షాన్ని ప్రసాదించేది కనుక ఆ మహాతల్లిని తారా అని పిలుస్తారు. సులభంగా వాక్శక్తిని అంటే వాక్సిద్ధిని ప్రసాదిస్తుంది. భయంకరమైన ప్రమాదాల నుంచి భక్తులను కాపాడుతుంది. ఆమెను నీల సరస్వతి అని కూడా పిలుస్తారు. హయగ్రీవుడు అనే పేరుతో ముగ్గురున్నారు. ఒక హయగ్రీవుడు విష్ణుమూర్తి అవతారం, రెండవ హయగ్రీవుడు ఒక మహర్షి, మూడవ హయగ్రీవుడు ఒక రాక్షసుడు. హయగ్రీవుడనే పేరున్న ఈ రాక్షసుడిని వధించేందుకు ఆ తల్లి నీల విగ్రహ రూపిణి అయ్యింది. అప్పటి నుండి ఆమెను నీల సరస్వతి అని కూడా పిలుస్తున్నారు. ఈ దేవి ఉపాసన వలన సామాన్యుడు కూడా బృహస్పతితో సమానమైన విద్వాంసుడవుతాడు. భారతదేశంలో మొదటిసారిగా తారాదేవిని ఉపాసించిన వారు వశిష్ఠ మహర్షి.
అందుకే ఈవిడని వశిష్ఠారాధిత తారాదేవి అని పిలుస్తారు. నేను మిథిలా నగరంలో మహిషి అనే గ్రామంలో ఉగ్రతారా సిద్ధపీఠము దర్శించాను. అక్కడ తార, ఏకజట, నీల సరస్వతి అనే మూడు మూర్తులు ఒకే పీఠం పైన ఉన్నాయి. మధ్యలో తారాదేవి విగ్రహము, రెండు పక్కల చిన్న విగ్రహాలు ఉన్నాయి. అక్కడే వశిష్ఠ మహర్షి తారోపాసనా సిద్ధిని పొందాడని చెప్పారు. నేను ఉగ్రతారను దర్శించి బయటికి వచ్చేసరికి ముద్దులు మూటకట్టే బాలికను చూశాను. ఆమె కాలి అందెల చప్పుడు వినటానికి ఎంతో బాగుంది. ఆమె నడుస్తున్నప్పుడు ఆ చప్పుడు రాగయుక్తమైన సంగీతంలాగా నా మనసులో ప్రతిధ్వనించేది. ఆ బాలిక, నాయనా, నువ్వు ఎక్కడెక్కడో తిరుగుతున్నావు, ప్రపంచమంతా గాలిస్తున్నావు, నా కోసమేనా అని అడిగింది. నేను ఆశ్చర్యపోయాను. ఆమె ఉగ్రతారాదేవా లేక ఎవరైనా పిచ్చి బాలిక అనే సందేహం కలిగింది. తారా భగవతి శవరూపంలో ఉన్న శివుడిపై ప్రత్యాలీఢ ముద్రలో కూర్చుని ఉంటుంది. నీలి రంగులో మూడు కన్నులతో, చేతిలో కత్తెర, పుర్రె, కమలము, ఖడ్గము ధరించి ఉంటుంది. పులి చర్మాన్ని ధరించి ముండమాల అంటే కపాలమాలను ధరిస్తుంది. భోగ మోక్షాలను ప్రసాదించే ఆ తల్లి యొక్క వాస్తవ రూపం అదే. కానీ ఇప్పుడు నేను చూస్తున్నది 12 సంవత్సరాలు కూడా నిండని అందమైన బాలికా రూపం. నేను జవాబు చెప్పలేకపోయాను. క్రమంగా ఆ బాలిక శరీరం కాంతివంతంగా అయ్యింది. తర్వాత బాలుని రూపంలోకి మారింది. ఆ బాలుని కళ్ళు యోగి కళ్ళలాగా ప్రశాంతంగా, కరుణ, జాలి లాంటి దివ్య గుణాలను కలిగి ఉన్నాయి. ఆ బాలుని రెండు కాళ్లకు అందెలు ఉన్నాయి. అయ్యా, నా కాలి అందెలు బిగుతుగా ఉన్నాయి, కొంచెం విప్పుతారా అని అడిగాడు. నేను అలాగే అంటూ ఆ కాలి అందెలను విప్పాను. ఈ రెండు కాలి అందెలు మీ దగ్గరే ఉంచుకో. ఈ అందెలకు జీవశక్తి ఉంది. నువ్వు ఎక్కడికి వెళ్ళాలో, ఏమి తినాలో, ఎవరితో మాట్లాడాలో అన్నీ కూడా అవే నిర్ణయిస్తాయి అని చెబుతూ ఆ బాలుడు మాయమయ్యాడు. నేను కాళీఘట్టానికి వెళ్ళాను. కాళీమాతను దర్శించి దక్షిణంగా ప్రయాణం ప్రారంభించాను. పూరి మహాక్షేత్రాన్ని దర్శించాను. తరువాత సింహాచలం మహాక్షేత్రాన్ని దర్శించాను. నా అదృష్టం కొద్దీ పాదగయాక్షేత్రమైన శ్రీపీఠికాపురానికి వచ్చాను. కుక్కుటేశ్వర స్వామిని, స్వయంభూదత్తుడిని దర్శించాను. స్వయంభూదత్తుని విగ్రహం ఉన్న చోట ఒక పుట్ట ఉంది. ఆ పుట్టలో ఒక దేవతా సర్పం ఉంది. నేను దత్తుని దర్శించిన తరువాత ఆ దేవతా సర్పం నాకు దర్శనమిచ్చింది.
ఆ సర్పదర్శనం వలన నాలో కుండలిని విజృంభించింది. నా శరీరం నా స్వాధీనంలో లేదు. పిచ్చివాడిలాగా తిరుగుతూ తారాదేవి నామస్మరణ చేసుకుంటూ వస్తూ ఉండగా నేను నరసింహవర్మ అనే ఒక క్షత్రియ జమీందారు ఇంటి దగ్గరికి వచ్చాను. నాకు మహిషి గ్రామంలో దర్శనమిచ్చిన బాలిక రూపం నా మనసులో దర్శనమిచ్చింది. వెంటనే ఆ బాలిక రూపం ఒక బాలుడి రూపంలోకి మారినట్లుగా నాకు కనిపించింది. ఆ రోజు కనిపించిన ఆ దివ్య బాలుడే ఇప్పుడు నా కళ్ళ ఎదుటగా కనిపిస్తున్నాడు. వర్మగారి ఇంటిలో ఒకే ఒక మనిషిలాగే జట్కా బండి ఒకటి ఉంది. ఆ దివ్య బాలుడు ఆ బండిలో కూర్చుని తమ తాతగారింటికి బయలుదేరుతున్నాడు. వర్మగారు బండి లాగేందుకు ఒక నౌకర్ను పిలిచారు. ఆ నౌకరు వచ్చాడు. ఆ దివ్య బాలుడు నౌకర్ను కూడా తనతో పాటు బండిలో కూర్చోమని చెప్పాడు. నన్ను ఆ జట్కా బండి లాగమని చెప్పాడు. నేను లాగనని అన్నాను. నువ్వు బండిని లాగకపోతే నీ తోలు వలచి చెప్పులు కుట్టించుకుంటాను. నేను అసలే చర్మకారుడిని, తోలు వలచి చెప్పులు కుట్టడం నా వృత్తి అని అన్నాడు. నేను వేరే దారి లేక ఆ బండిని లాగటానికి ఒప్పుకున్నాను. నేను ఆ బండిని లాగటానికి చాలా శ్రమ పడుతున్నాను. ఆ బాలుడు తన చేతిలో ఉన్న ఎడ్లను తోలే కర్రతో నన్ను గట్టిగా కొడుతున్నాడు. బండిలో కూర్చున్నది ఇద్దరే అయినా 20 మందికి ఉన్నంత బరువు ఉంది ఆ బండి. నేను దుఃఖంతో రక్తధారలు కారుతూ ఉండగా ఎలాగో కష్టపడి ఆ బండిని ఆ బాలుని తాతగారింటికి చేర్చాను. ఆ బాలుడితో పాటు వచ్చిన నౌకరు నా పరిస్థితి చూసి చాలా బాధపడ్డాడు. ఆ బాలుడు మాత్రం కసాయివాడిలాగా వినోదంగా చూస్తున్నాడు. నౌకరుతో, ఈ దుర్మార్గుడి మీద దయా ప్రేమ చూపించావంటే నిన్ను కూడా శిక్షిస్తాను, జాగ్రత్త అని హెచ్చరించాడు. ఆ బాలుడు ఇంట్లోకి వెళ్ళి రెండు చేతుల నిండుగా కారం తీసుకుని వచ్చి రక్తధారలు కారుతున్న నా శరీరంపై పులిమాడు. నా మొలకు ఆనాడు మహిషి గ్రామంలో ఇచ్చిన 2 అందెలు మాత్రమే ఉన్నాయి. నేను అర్ధనగ్నంగానే ఉన్నాను. ఇంతలో ఆ ఇంటిలో నుండి ఆ దివ్యబాలుని అమ్మమ్మగారైన రాజమాంబ గారు బయటికి వచ్చారు. ఆ పుణ్యమూర్తినే పుణ్యరూపిణి రాజమాంబ అని అంటారు. ఆవిడ దర్శనం కాగానే నా శరీరంలో మంటలు చల్లారాయి. ఆమె భర్త బాపనార్యులు, ఆయన సత్య ఋషీశ్వరులు అని ప్రసిద్ధి చెందినవారు. వారు నాతో, ఓయి, నీదే గ్రామం, ఎక్కడి నుంచి వచ్చావు, కొంచెంసేపు విశ్రాంతి తీసుకో, భోజనం చేసి వెళుదు గాని అని అన్నారు. ఆ నౌకరు శ్రీపాదుల వారు చేసిన అల్లరి పనిని అమ్మమ్మకు తాతగారికి చెప్పారు. అప్పుడు శ్రీపాదుల వారు, అమ్మమ్మ, ఈ నౌకరు అబద్ధం చెబుతున్నాడు, ఇతనికి రక్తధారలు కారనే లేదు, అదంతా చెమట అంతే, నేను అద్దింది కారమేం కాదు, మంచి గంధపు పొడి అని అన్నారు. వాళ్ళు నౌకర్ను పరిశీలించి చూడమన్నారు. చూస్తే శ్రీపాదులు చెప్పినట్టుగానే ఉంది. అప్పుడు బాపనార్యుల వారు, శ్రీపాద, నువ్వు సత్యవ్రతుడివి. అక్కడ రక్తధారలున్నాయని నువ్వంటే రక్తధారలే ఉంటాయి. చందనపు పొడి అని నువ్వు అంటే చందనపు పొడే ఉంటుంది. నువ్వు ఏది చెబితే అదే అక్కడ ఉంటుంది. నువ్వు నీ సంకల్పం ప్రకారము ఏ వస్తువుల స్వభావాన్ని అయినా ధర్మాన్ని అయినా సంకల్ప మాత్రంతో మారుస్తావు. నువ్వు సాక్షాత్తు ఉగ్రతారా స్వరూపుడు అని అనిపిస్తోంది. ఉగ్రతారాదేవి వాక్సిద్ధిని ప్రసాదిస్తుందని విన్నాను. ఇక నీ ఆటలు ఆపి ఆ అభాగ్యుడిని కరుణించు అని అన్నారు. తాత, నువ్వు చెప్పింది నిజమే. నాకు సంకల్పం కలిగితే అది వెంటనే ఫలితం ఇవ్వడం కూడా జరిగిపోతుంది. ఈ వ్యక్తి ఒక బ్రాహ్మణుడు, తారాదేవి ఉపాసకుడు. మంచిదే కదా. ఇతడు సన్యాస దీక్షను గురువు అనుమతితో తీసుకోకుండా తనకు ఇష్టం వచ్చినట్లుగా స్వీకరించాడు. ఇతని తండ్రి ఇతనిని ఎంతో కష్టపడి పెంచాడు. ఇతని తల్లి వీడు గర్భంలో ఉండగా ఎంతో కష్టపడింది. ప్రసవ సమయంలో ఎంతో రక్తాన్ని కోల్పోయింది. గాయాల మీద మిరపకాయ కారం అద్దితే ఎలా ఉంటుందో అటువంటి బాధను వీడి తల్లి అనుభవించింది. వీరిద్దరూ మరణించి పీఠికాపురంలో జన్మించారు. నరసింహవర్మ గారి నౌకరే క్రిందటి జన్మలో ఇతని తండ్రి, నౌకరు భార్యే క్రిందటి జన్మలో ఇతని తల్లి. ఈ వ్యక్తి సన్యాసం తీసుకున్నాను కనుక తల్లిదండ్రులకు పిండ ప్రదానాలు చేయనవసరం లేదని అనుకున్నాడు. వీడి పాపకర్మ పుణ్యకర్మ రెండూ కలిపి వీడిని పీఠికాపురానికి లాక్కుని వచ్చాయి. కొద్ది బాధతో పాపకర్మను అనుభవించేలా చేసి ఇతనికి కలగవలసిన చెడ్డ యోగాన్ని పోగొట్టాను. మాతృగర్భంలో శిశువు 9 నెలలు ఉంటాడు. కాశీక్షేత్రంలో 9 నెలలు కానీ 9 రోజులు కానీ 9 ఘడియలు కానీ ఉన్నట్లయితే పితృశాపాలు తొలగిపోతాయి. శ్రీ పీఠికాపురము కాశీతో సమానమైన క్షేత్రము. ఈ వ్యక్తి 9 రోజుల పాటు పూర్వజన్మలోని తన తల్లిదండ్రులైన వీరికి సేవ చేస్తే పితృదేవతల శాపం తొలగిపోతుంది అని చెప్పారు శ్రీపాదులు. నేను అలాగే చేశాను. వారి అనుగ్రహ ఆశీర్వాదాలు పొందాను. వారు నాకు ఇచ్చిన కాలి అందెలు నా పూజాగృహంలో భద్రపరచుకున్నాను. నేను ఉగ్రతారా సిద్ధిని పొందాను. నా తంత్రశక్తితో జనులకు కలిగే వ్యాధులను నయం చేస్తున్నాను. మీరు వచ్చే ముందు శ్రీపాదులు నాకు మనసులో దర్శనమిచ్చారు. మీరిద్దరూ వస్తారని భోజనం పెట్టి కాలి అందెలను మీకు బహుమతిగా ఇవ్వమని చెప్పారు అని చెప్పారు సిద్ధులవారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 35వ అధ్యాయం పూర్తి అయింది. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది ఈ వీడియోస్ చూసేందుకు ప్రోత్సహించండి. ధన్యవాదాలు.